బాబు పలు చేయించండి అయ్యా కమిటీ వారికి. పెద్దాయన పలు సెట్ చేయించండి. పళ్ళు పళ్ళు. శ్రీ వీర్లంకమ్మ తల్లి కొలుపుల తిరునాళ్ళ మహోత్సవం 25వ వార్షిక తిరునాళ్ళ మహోత్సవ కార్యక్రమాల భాగంగా గౌరవ శాసనసభ్యులు యరపతినేని శ్రీనివాసరావు గారు, గౌరవ శాసనసభ్యులు గురిజాల వారి సహాయ సహకారంతో, వేదా శ్రీ తులసి ధర్మచరణ్ గారి యొక్క సహాయ సహకారంతో, డాక్టర్ సిద్ధం లక్ష్మణ్ గారు కిమ్స్ శిఖర హాస్పిటల్స్ గుంటూరు వారి సహాయ సహకారంతో మరియు అంబటి నవకుమార్ గారు దాచేపల్లి పెద్దలు వారి యొక్క సహాయ సహకారంతో నిన్న జరిగినటువంటి 25వ తేదీ జరిగినటువంటి పాలపల్ల విభాగంలో బహుమతులు బహుకరిస్తున్నటువంటి దాతలు రామశెట్టి వెంకటేశ్వర గారు, శ్రీ లక్ష్మీ నరసింహ లాడ్జ్ తిరుమల కొండారెడ్డి గారు పూజా కార్యక్రమం నిర్వహించవలసిందిగా ఆహ్వానిస్తున్నాము వారిని. రెండో బహుమతి బహుకరిస్తున్నటువంటి 15,000 రూపాయల మొత్తాన్ని సలాం మేస్త్రి గారు 10,000 రూపాయలు, జానయ్య గారు కేసానుపల్లి తెలుగుదేశం పార్టీ నాయకులు వారు 5,000 రూపాయలు కలిపి బహుకరిస్తున్నారు. వారిని పూజా కార్యక్రమంలో పాల్గొనవలసిందిగా ఆహ్వానిస్తున్నాము. మూడో బహుమతి 10,000 రూపాయల మొత్తాన్ని కుప్పల వెంకటేశ్వర గారు, గురజాల మల్లికార్జునరావు గారు బహుకరిస్తున్నారు. వారిని పూజా కార్యక్రమంలో పాల్గొనవలసిందిగా ఆహ్వానిస్తున్నాము. నాలుగో బహుమతి 8,000 రూపాయల మొత్తాన్ని యలమల రామకోటయ్య గారి కుమారులు వెంకటేశ్వర గారు, నాగయ్య గారు బహుకరిస్తున్నారు. వారిని పూజా కార్యక్రమంలో పాల్గొనవలసిందిగా ఆహ్వానిస్తున్నాము. ఐదో బహుమతి 7,000 రూపాయల మొత్తాన్ని గణిత అమరయ్య గారు, వారి యొక్క మామగారు సుమత నాగేశ్వరరావు గారు బహుకరిస్తున్నారు. వారిని పూజా కార్యక్రమంలో పాల్గొనవలసిందిగా ఆహ్వానిస్తున్నాము. ఆరో బహుమతి 5,000 రూపాయల మొత్తాన్ని కొప్పుల సీతారామయ్య గారు బహుకరిస్తున్నారు. వారిని పూజా కార్యక్రమంలో పాల్గొనవలసిందిగా ఆహ్వానిస్తున్నాము. బహుమతి దాతలందరికీ స్వాగతం, సుస్వాగతం.
చూసి రెండు టెంకాయలు కొట్టు, రెండు కొబ్బరికాయలు రెండు.
అశోక్ కుమార్ గారు,
కొప్పుల శ్రీనివాసరావు గారు ఫ్రూట్స్ మర్చెంట్ ప్రెసిడెంట్ గారికి స్వాగతం సుస్వాగతం. వారిని పూజా కార్యక్రమంలో పాల్గొనవలసిందిగా ఆహ్వానిస్తున్నాము.
పూరం యాంకర్ గారు హాయ్ అండి.
కొబ్బరికాయ టెంకాయ కొట్టి ఈ కార్యక్రమాన్ని ప్రారంభించాలని.
సాయిక్ బాజీ గారు హాయ్. వీడియో క్లారిటీ పెట్టానండి, మీరే యూట్యూబ్లో పోయి క్వాలిటీ పెంచుకోండి, 180 పెట్టుకోండి, క్లారిటీ కనబడుతుంది మీకు. మీరు 240లో చూస్తుంటారు వీడియోని.
బాబా టీం ఆరుగురు ఉంటారు, వారికి సహాయకులు ఒక ఇద్దరు, ఆ నోట్ల నీళ్ళు నింపుకోవడానికి వారు ఇద్దరు ఉంటారు. మొత్తం 8 మంది. వారు తప్ప గ్రౌండ్ లో ఇతరులు ఎవరూ రాకూడదు. ఆ కమిటీ వారు పర్యవేక్షణగా ఉంటారు, వారు తప్ప ఇతరులు ఎవరూ రాకూడదు. బహుమతి దాతలకి ఆహ్వానితులకి అక్కడ చైర్స్ ఏర్పాటు చేయడం జరిగింది, అక్కడ కూర్చోవాలి. ఇతరులు ఎవరు కూడా గ్రౌండ్ లోకి రావద్దు.
అశోక్ కుమార్ గారు క్వాలిటీ పెంచుకోండి వీడియో, మీరు 180 క్వాలిటీ పెట్టుకొని చూడండి, మీకు క్వాలిటీ కనబడుతుంటుంది.
పూజా కార్యక్రమం నిర్వహించి కార్యక్రమాన్ని ప్రారంభించవలసిందిగా కమిటీ సభ్యులు మంచాల వెంకటేశ్వర గారు, పశుపోషకులు మోర్జంపాడు వారిని ఆహ్వానిస్తున్నాము. అదేవిధంగా
ఇదే లైట్ వేసినావు,
లైట్ వెలుగుతుంది ఆటోమేటిక్.
లైటింగ్.
మంచాల వెంకటేశ్వర గారు, బుల్లపాయి గారు, మోర్జంపాడు పశుపోషకులు, అదేవిధంగా రమణ గారికి, అదేవిధంగా కొండల గారికి, కమిటీ సొంతం కొండ గారికి, రమణ గారికి, మంచాల వెంకటేశ్వర గారికి నిర్వాహకులు శ్రీ సత్కారం అందజేశారు. ఓకే. ఈ విభాగానికి సమయం 10 నిమిషములు. టీం ఆరుగురు 3 సన్నాకులు మాత్రమే ఉపయోగించుకోవాలి. సన్నాకులను ఒక్క చేతితో మాత్రమే ఉపయోగించుకోవాలి. కర్రతో పడవకూడదు, కర్రతో కొట్టకూడదు, లేక పడుకోరాదు. బండ అటువైపు ఇటువైపు ఉన్నటువంటి లైన్స్ పూర్తిగా పెంచవాలి. బండ సైడ్ లైన్ దాటి బండ బయటకు వెళ్తే దాని రికార్డు నుంచి మొత్తం తగ్గించడం జరుగుతుంది. మొదటి నుంచి ఎవరైతే టీం ఆరుగురు ఉంటారో ఆఖరి వరకు వారే ఉండాలి. మధ్యలో కొత్త వారు ఎవరూ చేరకూడదు. ప్రదర్శన జరిగే సమయంలో కాలుమాను విరిగినా, రాడు వంగినా, బేసు దిగినా, పచ్చడి దిగినా, పగ్గము దిగినా ఎటువంటి అదనపు సమయము ఇవ్వబడదు. ఈ రోజు ప్రదర్శన ఉన్నటువంటి రెండు పళ్ళ బండను ఏర్పాటు చేసిన వారు మారిశెట్టి సాంబయ్య గారి జ్ఞాపకార్థం వారి యొక్క ధర్మపత్ని అప్పమ్మ గారు, మారిశెట్టి అప్పమ్మ గారు బండను ఏర్పాటు చేశారు. వారికి ధన్యవాదములు.
బి అమరయ్య గారు. మొత్తం 10 జతలు వచ్చాయండి ఈరోజు జరిగే జత రెండు పళ్ళ విభాగానికి.
బాబు టీం ఆరుగురే, 3 సన్నాకులు మాత్రం ఉపయోగించుకోవాలి. ఇతరులు ఎవరు కూడా రాకూడదు. రెడీనా? ఓకేనా? శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో అంబటి వెంకటేశ్వర గారి కుమారుడు అంబటి ఆంజనేయులు గారు జెట్టిపాలెం, రెంటచింతల మండలం, పల్నాడు జిల్లా వారి జత మొట్టమొదటి జతగా ప్రదర్శన. గత సంవత్సరం రికార్డు 4000 అడుగులు. మొదటి రౌండ్ 250 అడుగుల దూరాన్ని 23 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. అంబటి ఆంజనేయులు గారు జెట్టిపాలెం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. మారిశెట్టి సాంబయ్య గారి జ్ఞాపకార్థం వారి యొక్క ధర్మపత్ని మారిశెట్టి అప్పమ్మ గారు ఈ రోజు రెండు పళ్ళ విభాగంలో ఉన్నటువంటి బండను ఏర్పాటు చేశారు. వారికి ధన్యవాదములు. రెండో రౌండ్ 500 అడుగుల దూరాన్ని 1 నిమిషం 1 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. అంబటి ఆంజనేయులు గారు జెట్టిపాలెం, రెంటచింతల మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. మొట్టమొదటి జతగా శ్రీ మహంకాళి తల్లి ఆశీస్సులతో కందుల ఆదిలక్ష్మి గారు, కందుల ఆదిలక్ష్మి నాయుడు గారు, పెరికపాడు, క్రోసూరు మండలం, పల్నాడు జిల్లా. శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో గౌరవ మంత్రివర్యులు గొట్టిపాటి రవికుమార్ చిలుకూరి నాగేశ్వరరావు గారు, జేపాంగులూరు మండలం, బాపట్ల జిల్లా. రెండో జత రెడీగా ఉండాలి.
మూడో రౌండ్ 750 అడుగుల దూరాన్ని 2 నిమిషముల 15 సెకండ్లు పూర్తి చేయడం జరిగింది. అంబటి ఆంజనేయులు గారు జెట్టిపాలెం రెంటచింతల మండలం పల్నాడు జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. మొట్టమొదటి జతగా ప్రదర్శనలో ఉన్నాయి. రెండో జత రెడీగా ఉండాలి. బాబు కోట్ల మనుషులకు మాత్రం వాటర్ పోయద్దు, అటువైపు ఉన్నప్పుడే పోసుకోండి. ఆహాహా, తప్పుకోవాలి, ఎదురుగా దూరంగా ఉండాలి. నాలుగో రౌండ్ 1000 అడుగుల దూరాన్ని 3 నిమిషముల 13 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో అంబటి వెంకటేశ్వర గారి కుమారుడు అంబటి ఆంజనేయులు గారు జెట్టిపాలెం గ్రామం రెంటచింతల మండలం పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలు ఉన్నాయి. గత సంవత్సరం రికార్డు 4000 అడుగులు. 2023వ సంవత్సరంలో రికార్డ్ 4000 అడుగులు. పమిడి ఎంజే చౌదరి గారు ప్రత్తిపాడు, ముండ్రు జయప్రసాద్ గారు మతుకుమల్లి కంబైండ్. రెండో జత రెడీగా ఉండాలి. శ్రీ మహంకాళమ్మ తల్లి ఆశీస్సులతో కందుల ఆదిలక్ష్మీ నాయుడు గారు పెరికపాడు పురేశ్వర మండలం పల్నాడు జిల్లా. శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి ఆశీస్సులతో గౌరవ మంత్రివర్యులు గొట్టిపాటి రవికుమారు చిలుకూరి నాగేశ్వరరావు గారు జేపంగళూరు మండలం బాపట్ల జిల్లా. అంబటి ఆంజనేయులు గారు జెట్టిపాలెం రెంటచింతల మండలం పల్నాడు జిల్లా. పెద్దపల్ల విభాగంలో మొట్టమొదటి జత ప్రదర్శనలు ఉన్నాయి.
ఐదో రౌండ్ 1250 అడుగుల దూరాన్ని 4 నిమిషముల 45 సెకండ్లు పూర్తి చేయడం జరిగింది. అంబటి పెద్ద వెంకటేశ్వర గారి పెద్ద కుమారుడు అంబటి ఆంజనేయులు గారు జెట్టిపాలెం, రెంటచింతల మండలం పల్నాడు జిల్లా వారి జత మొట్టమొదటి జతగా ప్రదర్శన ఉన్నాయి. 5 నిమిషములు ఉన్నది. మీకు సమయము 5 నిమిషములు ఉన్నది.
అన్నా అను
రెండో జత రెడీగా ఉండాలి.
అన్నా, ఈ మైక్ ఏం రావడం లేదు, సౌండ్ వినపడడం లేదు. ఈ మైక్ సౌండ్ వినపడడం లేదు.
సోనాలి ట్రాక్టర్స్ దాచేపల్లి వారు ఈ 6 రోజుల పాటు కూడా బండ్లను బయలుదేరడానికి ట్రాక్టర్ ఏర్పాటు చేశారు.
చూడు చూడు, అక్కడే వినపడుతుంది,
వారికి ప్రత్యేకమైన ధన్యవాదములు.
అదే వినపడుతుంది కదా, అదే ఇది వినపడడం లేదు.
శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో అంబటి పెద్ద వెంకటేశ్వర గారి గారు ఇక్కడ మైకులు రావట్లేదండి. ఇటువైపున ఒకసారి గ్రౌండ్ లోకి రండి. కొన్ని మైకులు రావట్లా.
అన్నా అన్నా
సౌండ్ సిస్టమ్ మధు గారు మన కుర్రాన్ని పంపించండి, ఇక్కడ మైకులు రావట్లా. 4 నిమిషములు ఉన్నది. సమయం 4 నిమిషములు ఉన్నది. శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో అంబటి ఆంజనేయులు గారు జెట్టిపాలెం, రెంటచింతల మండలం, పల్నాడు జిల్లా. తప్పుకోవాలి ఎదురుగా. ఆరో రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 6 నిమిషముల 28 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో అంబటి పెదవెంకటేశ్వర గారి కుమారుడు అంబటి ఆంజనేయులు గారు జెట్టిపాలెం, రెంటచింతల మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి. రెండో జత బయలుదేరి రావాలి. రెండో జతగా మహంకాళమ్మ తల్లి ఆశీస్సులతో కందుల ఆదిలక్ష్మీ నాయుడు గారు పెరకపాడు, క్రోసూరు మండలం, పల్నాడు జిల్లా. లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో గౌరవ మంత్రివర్యులు గొట్టిపాటి రవికుమారి, చిలుకూరి నాగేశ్వరరావు గారు జయపంగులూరు మండలం, బాపట్ల జిల్లా. 3 నిమిషములు ఉన్నది. 3 నిమిషములు ఉన్నది. ఆహా! అంబటి ఆంజనేయులు గారు జెట్టిపాలెం, రెంటచింతల మండలం, పల్నాడు జిల్లా.
2 నిమిషములు ఉన్నది. మీకు సమయం 2 నిమిషములు మాత్రమే ఉన్నది. ఎంకరేజ్ చేయాలి ప్రతి ఒక్కరు కూడా. ఏడో రౌండ్ 1750 అడుగుల దూరాన్ని 8 నిమిషముల 20 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. అంబటి ఆంజనేయులు గారు, జెట్టిపాలెం, రెంటచింతల మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. మొట్టమొదటి జతగా శ్రీ మహంకాళమ్మ తల్లి ఆశీస్సులతో తండ్రి ఆదిలక్ష్మీనాయుడు గారు, పెరికపాడు, క్రోసూరు మండలం, పల్నాడు జిల్లా. శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో గౌరవ మంత్రివర్యులు గొట్టిపాటి రవికుమారులు, చిలుకూరి నాగేశ్వరరావు గారు, జయకంగులు. ఒక్క నిమిషం ఉన్నది, ఒక్క నిమిషం ఉన్నది. పెద్ద కాదు, నువ్వేంటి తప్పుకోవాలి, ఎదురుగా తప్పుకోండి, కొద్దిగా వెనక్కి చదువుకోవాలి. 30 సెకండ్లు ఉన్నది. 8వ రౌండ్ 2000 అడుగుల దూరాన్ని 9 నిమిషముల 25 సెకండ్లు పూర్తి చేయడం జరిగింది. అంబటి ఆంజనేయులు గారు, జెట్టిపాలెం, రెంటచింతల మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలు ఉన్నాయి. రావాలి, ఎన్నికి రావాలి. సమయము పూర్తయినది, సమయము పూర్తయినది. టేపు తీసుకురావాలి, టేపు ఉంది ఉందిలే.
శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో అంబటి పెద్ద వెంకటేశ్వర గారి కుమారుడు అంబటి ఆంజనేయులు గారు, జెట్టిపాలెం, రెంటచింతల మండలం, పల్నాడు జిల్లా వారి జత లాగిన దూరము 2045 అడుగుల 5 అంగుళములు. 2045 అడుగుల 5 అంగుళముల దూరాన్ని లాగి మొదటి జత ప్రదర్శన పూర్తి చేసుకున్నాయి. రెండో జత రావాలి. సోనాలి ట్రాక్టర్స్ దాచేపల్లి వారు మన ఈ ప్రదర్శనలో ఆ రోజులు కూడా 1 పాయింట్లో పెట్టడానికి.